కైలాస పర్వతంలో ఉండేటువంటి ఆ యొక్క పరమశివుడు ఒకరోజు తపస్సు ముగించుకొని ఆ కైలాస పర్వతంలో ఉండేటువంటి పూదోటలో విహరిస్తూ ఉండటం అనేది జరుగుతుంది. అదే సందర్భంలో అక్కడే ఉన్నటువంటి పార్వతీదేవి ఎంతో ఇష్టంగా పెంచుకున్నటువంటి అడవి పంది తన చేతిలో నుంచి కిందకి దూకి అక్కడి నుంచి ఆ పూదోటలోకి వెళ్తుంది. అక్కడికి వెళ్ళినటువంటి ఆ పందిని పరమశివుడు తన చేతిలో ఉన్నటువంటి త్రిశూలంతో చంపటం అనేది చేస్తాడు. మరి నిజానికి పార్వతీదేవి ఎంతో ఇష్టంగా పెంచుకున్నటువంటి ఆ యొక్క అడవి పందిని పరమేశ్వరుడు ఎందుకోసం చంపాడు? మరి నిజానికి కాంతార ప్రాంతంలో ఉండేటువంటి ప్రజలందరూ కూడా ఈ యొక్క అడవి పందిని దేవుడిగా పూజిస్తారు. మరి అలా పూజించడానికి దాని వెనకాల ఉన్నటువంటి చరిత్ర ఏంటి? దీనికి సంబంధించినటువంటి పూర్తి చరిత్ర గురించి, దీని వెనకాల ఉన్నటువంటి కథ గురించి ఈ యొక్క వీడియోలో మీ అందరికీ కూడా ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. వీడియో చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేటువంటి ప్రయత్నం చేయండి. వీడియో లోపలికి వెళ్ళడానికంటే ముందు వీడియో కింద లైక్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఆలస్యం చేయకుండా వీడియో లోపలికి వెళ్దాము. భారతదేశంలో కర్ణాటక, కేరళ రాష్ట్రంలో ఉండేటువంటి అడవిలో నివసించేటువంటి ఆదిమ తెగ వాళ్ళు ఎక్కువగా పూజించేటువంటి దేవుడు ఈ యొక్క పెంజుర్ల దేవుడు. మరి వీళ్ళు ఈ యొక్క పెంజుర్ల దేవుణ్ణి ఎందుకోసం పూజిస్తారు? దాని వెనకాల ఉన్నటువంటి కథ ఏంటి? దాని గురించి మనం ఈ యొక్క వీడియోలో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. కొన్ని వేల సంవత్సరాల క్రితము ఈ యొక్క భూమి పైన కేవలం 4 వరహాలు మాత్రమే ఉండేవి. అందులో 2 మగ వరహాలు, 2 ఆడ వరహాలు ఉండేవి. ఈ 4 కూడా ఒకదానితో ఒకటి అన్నాదమ్ముల అనుబంధం, అక్కా చెల్లెళ్ళ అనుబంధాన్ని కలిగి ఉండటం అనేది జరిగేది. మరి నిజానికి భూమిపై మిగిలి ఉన్నటువంటి చివరి 4 వరహాలు కూడా ఇవే. ఇవి చనిపోతే భూమిపైన పూర్తిగా వరాహ జాతి అనేది కూడా అంతరించిపోతుంది. ఈ విషయం తెలుసుకున్నటువంటి ఆ యొక్క 4 వరహాలు విపరీతంగా చింతించటం అనేది జరిగింది. ఎలాగైనా దీనికి ఒక సమాధానాన్ని, దీనికి ఒక జవాబుని కనిపెట్టాలని ఆ 4 వరహాలు దృఢ నిశ్చయంతో ఉండటం అనేది జరిగింది. మరి ఏం చేయాలా అని 4 వరహాలు కలిసి బాగా ఆలోచిస్తున్నటువంటి సందర్భం లోపల ఆ అడవి లోపల ఆ వరహాలు ఉంటున్నటువంటి ప్రాంతానికి దగ్గరలో ఒక దేవాలయం ఉంటుంది. ఆ దేవాలయమే సాక్షాత్తు సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించినటువంటి దేవాలయం. ఈ సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించినటువంటి దేవాలయం దగ్గరికి ఆ యొక్క 4 వరహాలు నడుచుకుంటూ వెళ్తాయి. అక్కడికి వెళ్ళినటువంటి ఆ యొక్క వరహాలు సుబ్రహ్మణ్య స్వామిని పూజిస్తూ ఆ సుబ్రహ్మణ్య స్వామి యొక్క దర్శనం కోసము తపస్సు చేయటం అనేది చేస్తాయి. అలా 4 వరహాలు కొన్ని రోజుల పాటు తపస్సు చేస్తే ఆ తపస్సుకు మెచ్చినటువంటి సుబ్రహ్మణ్య స్వామి ప్రత్యక్షమయ్యే ఆ వరహాలకు మీకేం వరం కావాలో కోరుకోమని సుబ్రహ్మణ్య స్వామి ఆ యొక్క వరహాలకి అడుగుతాడు. అలా అడిగిన మరుక్షణమే వరహాలు తమకున్నటువంటి కోరికని సుబ్రహ్మణ్య స్వామికి చెప్తారు. ఆ కోరిక ఏంటంటే, ఓ దేవదేవ, ఈ భూమిపైన మిగిలి ఉన్నటువంటి చివరి 4 వరహాలము మేమే. మా మధ్యలో ఉన్నటువంటి సంబంధము అన్నాదమ్ముల సంబంధము, అక్కా చెల్లెల సంబంధము. దయచేసి మా మధ్యలో ఉన్నటువంటి ఈ యొక్క సంబంధాన్ని తొలగించి మా మధ్యలో భార్యాభర్తల సంబంధాన్ని ఇవ్వు అని వరంగా కోరుకుంటాయి ఆ 4 వరహాలు. ఈ వరం విన్నటువంటి సుబ్రహ్మణ్య స్వామి ఆ యొక్క వరహాల పైన జాలి కలిగి తదాస్తు అని ఆ 4 వరహాలకు కూడా ఆ యొక్క వరాన్ని ఇవ్వటం అనేది జరుగుతుంది. ఆ వరం పొందినటువంటి ఆ యొక్క వరహాలు ఎంతో సంతోషముతోటి తిరిగి అడవి లోపలికి వెళ్ళిపోవటం అనేది జరుగుతుంది. అలా అడవి లోపలికి వెళ్ళినటువంటి ఆ యొక్క 4 వరహాలు ఎంతో సంతోషంగా అడవిలో జీవిస్తూ ఉంటాయి. కొన్ని సంవత్సరాలు గడిచిపోయిన తర్వాత ఆ 4 వరహాలకు తిరిగి మళ్ళీ 4 చిన్న వరహాలు జన్మించటం అనేది జరుగుతుంది. అలా జన్మించిన తర్వాత ఆ 4 వరహాలలో ఒక వరహము ఆ అడవిలో నుంచి ప్రయాణం చేసుకుంటూ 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 కైలాస పర్వతానికి వెళ్ళటం అనేది జరుగుతుంది. అదే సందర్భంలో అక్కడ పరమశివుడు తపస్సులో నిమగ్నమై ఉంటాడు. పక్కలే పార్వతీదేవి ఉంటుంది. పార్వతీదేవి ఈ యొక్క అందమైనటువంటి పందిని చూసి, ఈ అందమైనటువంటి వరహాన్ని చూసి దాన్ని ఇక్కడనే ఉంచుకొని దాన్ని పెంచుకోవాలని ఆశపడుతుంది. పార్వతీదేవి ఎంతో ఇష్టంగా ప్రేమతో ఆ యొక్క వరహాన్ని పెంచి పోషించటం అనేది చేస్తుంది. ఆ విధంగా ఆ యొక్క వరహము పెరిగి పెద్దగా కావటం అనేది జరుగుతుంది. ఆ కైలాస పర్వతంలోనే పార్వతీదేవి కొన్ని రోజుల నుంచి ఒక పూల తోటని పెంచుతూ ఉంటుంది. ఆ పూల తోటనే ఈశ్వరుని పూదోట అనేటువంటి పేరుతో పిలుస్తాము. ఇదే మనకు Kantara Chapter 1 cinema లోపల వినిపించేటువంటి ఈశ్వరుని పూదోట అనేటువంటి అంశం. మరి ఈ ప్రాంతము శివుడికి చాలా ఇష్టమైనటువంటి ప్రాంతం. ఆకాశంలో ఉండేటువంటి దేవదేవుళ్ళు, గంధర్వులు, మునులు, ఋషులు అందరూ కూడా ఈ తోటలో ఉండేటువంటి పూలతోటే ఆ పరమశివుణ్ణి పూజించడం అనేది చేస్తారు. అంత పవిత్రమైనటువంటి పుష్పాలు ఇక్కడ లభిస్తాయి. అంతేకాకుండా ఇక్కడ ఉండేటువంటి ప్రతి పుష్పము కూడా ఔషధ గుణాన్ని కలిగి ఉంటుంది. ప్రతి పుష్పము కూడా ఒక ప్రత్యేకతను కలిగి ఉంటుంది. ఆ ప్రాంతం అంతా కూడా సుగంధ ద్రవ్యాలతో, సువాసనలతోటి వెదజల్లుతూ ఉంటుంది. చూడటానికి ఈ భూప్రపంచం పైనే అందమైనటువంటి స్వర్గముగా ఆ యొక్క ఈశ్వరుని పూదోట కనబడటం అనేది జరుగుతుంది. అలాంటి ఈశ్వరుని పూదోట లోపలికి పార్వతీదేవి ఎంతో ఇష్టంగా పెంచుకున్నటువంటి వరహం అనేది ఒకరోజు ఆ పూదోట లోపలికి ప్రవేశించి అక్కడ ఉన్నటువంటి పూల తోటని మొత్తాన్ని కూడా నాశనము చేస్తుంది. అలా నాశనము చేయటాన్ని గమనించినటువంటి పరమశివుడు ఎంతో కోపముతోటి తన చేతిలో ఉన్నటువంటి త్రిశూలముతో ఆ యొక్క వరాహాన్ని చంపివేయటం అనేది చేస్తాడు.
వరహము చనిపోవటాన్ని చూసినటువంటి పార్వతీదేవి ఎంతో దుఃఖిస్తుంది. నేను ఎంతో ఇష్టంతో పెంచుకున్నటువంటి వరహాన్ని చంపేశావు కదా దేవా, ఎలాగైనా తిరిగి నా వరహాన్ని నాకు ఇవ్వు అని ఆ యొక్క పరమశివుణ్ణి కోరుకుంటుంది పార్వతీదేవి. పార్వతీదేవి యొక్క కోరిక ప్రకారము తిరిగి పరమశివుడు దివ్య శక్తులతో కూడుకున్నటువంటి ఆ యొక్క వరహాన్ని బతికించి దానికి వివిధ రకాల శక్తులని ఆ వరహం లోపలికి అందించి పార్వతీదేవికి ఆ యొక్క వరహాన్ని అప్పచెప్పటం అనేది చేస్తాడు పరమశివుడు. ఆ విధంగా ఆ యొక్క వరహం అనేది అప్పటి నుంచి ఒక శక్తివంతమైనటువంటి వరహంగా మారి ఈ యొక్క భూమిపైన పెంజర్ల దేవునిగా పూజించటం అనేది ప్రారంభమైంది. ఈ భూమిపై ఉండేటువంటి కర్ణాటక మరియు కేరళ రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజలందరూ కూడా ఆ యొక్క పెంజర్ల దేవుణ్ణి పూజించడానికి ప్రధాన కారణము ఆ యొక్క వరహ దేవుడు అనేది తమ పంట పొలాలని రక్షిస్తాడని, అంతేకాకుండా వాళ్ళ ఆరోగ్యాన్ని వాళ్ళ అనారోగ్యాల నుంచి వాళ్ళని కాపాడుతాడని, అంతేకాకుండా ఈ యొక్క భూమిపై ఉన్నటువంటి ధర్మాన్ని, న్యాయాన్ని, సత్యాన్ని సంరక్షించడం కోసమే భూమిపైకి వచ్చినటువంటి దేవునిగా ఆ యొక్క పంజర్ల దేవుణ్ణి వీళ్ళందరూ కూడా కొలవటం అనేది జరుగుతుంది. అంతేకాకుండా ఈ యొక్క భూమిపైన ఎప్పుడైతే సత్యాన్ని తప్పి అధర్మం వైపు మనిషి ఎప్పుడైతే నడవడం ప్రారంభిస్తాడో అప్పుడు పైలోకంలో ఉండేటువంటి ఆ యొక్క పరమశివుడు భూమిపైన వివిధ జంతువుల రూపం లోపల భూమిపైన జన్మించి ఆ యొక్క అధర్మాత్ములని, ఆ యొక్క సత్యహీనుల్ని సంహరించడం అనేది చేస్తాడు. అందుకోసమే మనకు ఈ యొక్క కాంతార సినిమా లోపల వరాహ రూపంలో రావటం అనేది జరిగింది. కాంతార 2 సినిమా లోపల పులి రూపంలో రావటం అనేది జరిగింది. అంటే దేవుడు మనకు ప్రధానంగా 4 రూపాలలో వీళ్ళకి దర్శనం ఇవ్వటం అనేది చేస్తాడు. అందులో మొదటిది పంది అవతారము, రెండవది ఈ యొక్క పులి అవతారము, మూడవది ఎద్దు అవతారము, నాలుగవది గుర్రం అవతారం. ఇలా 4 జంతువుల రూపం లోపల భూమిపైన వచ్చి ఎప్పుడైతే అధర్మము, అసత్యం అనేవి భూమిపైన ఎక్కువగా పెరిగిపోతుందో అప్పుడు ఈ రూపంలో వచ్చి ప్రజల్ని రక్షించడం అనేది చేస్తాడు. ఇది ఆ యొక్క సినిమా వెనకాల, ఆ యొక్క కథ వెనకాల ఉన్నటువంటి అసలైనటువంటి నిజంగా మనము చెప్పుకోవచ్చు. మరి ఇది నిజమైనటువంటి కథ. ఈ కథ మీ అందరికీ నచ్చినట్టయితే వీడియో కింద లైక్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేటువంటి ప్రయత్నం చేస్తాను. అప్పటి వరకు అందరికీ కూడా ధన్యవాదాలు.